tirumala Vaikunta ద్వార దర్శనాల ఏర్పాట్లను ttd అదనపు ఈవో వెంకయ్య చౌదరి పరిశీలించారు. ఉత్తర ద్వార దర్శనానికి క్యూ లైన్ల అన్ని పనులు దాదాపు పూర్తయ్యాయని ఈవో వెల్లడించారు. క్యూ లైన్లో భక్తులు కూర్చొని వేచి ఉండేలా ఏర్పాట్లు చేశామన్నారు. భక్తుల నుంచి వచ్చిన ఫీడ్బ్యాక్ ఆధారంగా క్యూ లైన్ల వద్ద అదనంగా నాలుగు బ్లాకుల టాయిలెట్లు నిర్మిస్తున్నామని చెప్పారు. మూడు బ్లాకులు డిసెంబర్ ముప్పై నాటికి అందుబాటులోకి వస్తాయన్నారు.
వైకుంఠ ద్వార దర్శనానికి సంబంధించి ఉత్తర ద్వార దర్శనం పురస్కరించుకొని ఇప్పటికే చాలా వరకు పనులు పూర్తి అయిపోయాయి. ఇవి కొన్ని చాలా వరకు మూడు బ్లాకులు టాయిలెట్స్ కూడా ఆల్మోస్ట్ గెట్టింగ్ రెడీ. భక్తుల యొక్క ప్రయోజనాలని వాళ్ళ ఫీడ్బ్యాక్ ను దృష్టిలో పెట్టుకొని మనం చాలా వరకు చేంజెస్ ని ఈ క్యూ లైన్ లో తీసుకురావడం జరిగింది. క్యూ లైన్స్ లో కూర్చోటానికి అవకాశాలు ఉన్నాయి. క్యూ లైన్ లోపల మనకి డ్రింకింగ్ వాటర్ ఫెసిలిటీ ఉంది. అలానే ఇప్పుడు క్యూ లైన్స్ కి అనుసంధానంగా కొన్ని టాయిలెట్స్ తక్కువగా ఉన్నాయని చాలాసార్లు గ్రీవెన్సెస్ వస్తే దాన్ని బేస్ చేసి కొత్తగా మరొక నాలుగు బ్లాకులు కూడా బిల్డ్ చేయడం జరిగింది. దాంట్లో మూడు బ్లాకులు ఆల్మోస్ట్ రేపు థర్టీయత్ లోపల దాన్ని యూటిలైజేషన్లోకి వస్తాయి. సో దాంతోపాటు మనకి ఫుడ్ సర్వ్ చేయడానికి ఇక్కడ కౌంటర్స్ కూడా సిక్స్టీ త్రీ గేట్ దాకా కౌంటర్స్ ఉన్నాయి. ఈ కౌంటర్స్ కూడా ప్రొటెక్ట్ చేస్తూ మనం కొంతవరకు చలికాలం కాబట్టి అన్నం అన్నప్రసాదాలు ఆరిపోకుండా ఉండే విధంగా, వేడిగా ఉండే విధంగా ఒక ప్రొటెక్షన్ కూడా తీసుకురావడం జరిగింది. డ్రింకింగ్ వాటర్ ఫెసిలిటీ నిరంతరం ఇవ్వడం జరుగుతుంది. అలానే డ్రింకింగ్ వాటర్కి సంబంధించి ఒకవేళ ఏమన్నా కార్యక్రమం లోపల రిచువల్స్ ఉన్నప్పుడు క్యూ లైన్ ఆగిపోయినప్పుడు వాళ్ళకి మొబైల్ కొన్ని water drinking water like pumps లాగా వాటిని కూడా ఒక దాదాపు పది పదిహేను దాకా తెప్పించడం జరిగింది. వాటి ద్వారా కూడా ఎప్పటికప్పుడే మనకి స్టాటిక్గా కొన్ని ఉంటాయి, మొబైల్గా కూడా కొన్ని ఉంటాయి. అలానే మనకి ఫుడ్ వ్యాన్స్ కూడా కొన్ని మొబైల్ మూడు మొబైల్ ఫుడ్ వ్యాన్స్ కూడా ఉంటాయి. కొన్ని కొన్ని సందర్భాల్లో టెంపుల్లో రిచువల్స్ ఉన్నప్పుడు ఒక రెండు మూడు గంటలు క్యూ లైన్ ఆగిపోయే పరిస్థితి ఉంటుంది. ఆ సందర్భంలో మనం ఈ మొబైల్ ఎక్విప్మెంట్స్ ద్వారా భక్తులకు సేవ చేసే అవకాశం కూడా ఉంటుంది. పూర్తి స్థాయిలో కంప్లీట్ అయిపోయిన వర్క్స్ కూడా భక్తులు కూడా ఉన్న వాటిని తెలుసుకొని వాడుకొని అక్కడ మనకి ఇక్కడ ప్లకార్డు కూడా పెట్టడం జరిగింది. పూర్తి స్థాయిలో సైనేజ్ బోర్డ్స్ కూడా పెట్టడం జరిగింది. సైనేజ్ బోర్డ్స్ చూసుకొని ఇటుపక్క ఉన్నాయి, వాటర్ ఎక్కడుంది, టాయిలెట్స్ ఎటు ఉన్నాయి, లేకపోతే డ్రింకింగ్ వాటర్ ఎక్కడుంది, ఫుడ్ కౌంటర్స్ ఎక్కడ ఉన్నాయి కూడా పూర్తి స్థాయిలో అర్థమయ్యే విధంగా అన్ని భాషల్లో కూడా పెట్టడం జరిగింది. అవన్నీ కూడా భక్తులు అర్థం చేసుకొని చూసి తెలుసుకొని వాళ్ళని ఈ సదుపాయాలను వాడుకుంటారని ఈ సందర్భంగా రిక్వెస్ట్ చేయటం జరిగింది. ఓం నమో వెంకటేశ్వర.
హాయ్ వ్యూయర్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి షేర్ చేసి వైకే టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.